ఏపీ న్యూస్ కి స్వాగతం చిత్తూరు నగరపాలక కార్యాలయంలో నిర్వహించిన డయావర్ ఎమ్మెల్యే కార్యక్రమంలో సుమారు యాభై ఫిర్యాదులు అందాయని ఎమ్మెల్యే తెలిపారు యాభై డీజిల్ లో పలు సమస్యలు ఫోన్ ద్వారా ప్రజలకు ఎమ్మెల్యేకి వివరించారని తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి సమస్యకు పరిష్కారం లభించే విధంగా చర్యలు చేపడుతున్నట్లు వెల్లడించారు ఇప్పటికే నగరంలో పలు సమస్యలు పరిష్కరించడం జరిగిందన్నారు గత వారంలో నిర్వహించిన డయల్ కార్యక్రమంలో వచ్చిన ముప్పై నాలుగు సమస్యలు ప్రజల నుండి ఫోన్ ద్వారా అందాయని అందులో ఇరవై నాలుగు సమస్యలు పరిష్కరించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు సమస్యలు ప్రతిపాదనకు ఉన్నాయని అన్నారు ప్రారంభించినవి వాటిని కూడా సకాలంలో పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు ఈ కార్యక్రమంలో నగర కమిషనర్ అరుణ నగర మేయర్ అముదా డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి నగర అధికారులు తదితరులు పాల్గొన్నారు సిక్స్ టెండరింగ్ అండ్ ప్రాసెస్లో ఉన్న ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అది మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వచ్చి ఒక ఇష్యూ వచ్చింది ఒక ఇష్యూ ఇంకా ప్రాసెస్లో ఉంది రెవెన్యూ సెవెన్ వస్తే ఫైవ్ కంప్లీట్ అయింది టూ పెండింగ్ ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ మూడు గ్రివెన్స్ వస్తే రెండు కంప్లీటెడ్ ఒకటి పెండింగ్ ఉంది మిస్లేనియన్స్ రెండు వచ్చింది రెండు పెండింగ్ ఉంది సో మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఏదైతే పెండింగ్ ఉందో అవన్నీ టెండరింగ్ ప్రాసెస్ ఎస్టిమేషన్స్లో ఆరు వర్కులు ఉన్నాయి సో ఆల్మోస్ట్ మనకి ఏవైతే ముప్పై నాలుగు కంప్లైంట్స్ వచ్చాయో ఇరవై ఒకటి సాల్వ్ అయినాయి పన్నెండు ప్రాసెస్లో ఉన్నాయి టెండరింగ్ అండ్ అదర్ రెవెన్యూ ఇష్యూస్లో సో పోలీస్ డిపార్ట్మెంట్ ఇష్యూ ఏ మేడం వైన్ షాప్ టూ టౌనా వన్ టౌనా టూ టౌన్ టూ టౌ వైన్ షాప్ ఇష్యూ పలం రోడ్డు ఏం ఇష్యూ అది ఈ శివకుమార్ అనే వ్యక్తికి మీరు ఒక కాల్ చేసి మీరు ఏమి కంప్లైంట్ ఇచ్చున్నారు డైలీ వర్క్ కాల్లో అది ఎక్కడ అని చెప్పి ఒకసారి ఎవరినైనా పంపించి ఇష్యూని క్లియర్ చేశాను శివకుమార్ నెంబర్ రాసుకుని ఫాలో అప్ చేశాను డిపార్ట్మెంట్ ఎవరున్నారు రెవెన్యూ ట్వంటీ ఫోర్ కంప్లైంట్స్ వచ్చాయి ట్వంటీ వన్ కంప్లీట్ అయిపోయినాయి పన్నెండు వచ్చి ప్రాసెస్లో ఉన్నాయి అది కూడా ఆరు ఏమంటే మున్సిపాలిటీలో టెండరింగ్ వర్క్కి పెండింగ్ కోసము ఎస్టిమేట్లో ఉన్నాయి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో ఒకటి రెవెన్యూలో రెండు పోలీసులో ఒకటి మిస్లేనియస్ రెండు అంటే అది అవుట్ ఆఫ్ నియోజకవర్గము గంగాధి నెల నుండి ఉన్నాయి ల్యాండ్ రెవెన్యూ ఇష్యూలో సో ఆల్మోస్ట్ ట్వంటీ వన్ కంప్లీట్ అయిపోయింది సో ఉన్న ఆరు కూడా ఎస్టిమేట్లో ఉన్నాయి కాబట్టి అది కూడా కంప్లీట్ అయిపోతుంది థ్యాంక్ యూన్నారు మీకు కొంతగా ఇప్పుడు ఒక వన్ వీక్లో కంప్లీట్ డ్రిమ్మింగ్ కానీ క్లీనింగ్ కానీ నా ప్లే ఎక్విప్‌మెంట్ అంతా కూడా రెడీ ఆన్ స్టార్ట్ ఓకే ఓకే రైట్ రైట్ నమస్తే సర్ మామూలుగా నా దగ్గర ఇంత అంత ఏ చెప్పారా ఓకే అప్పుడు మూడు వారం ఉండి చేతగా హ్

డ్రైనేజ్ సమస్య ఉంది ఒకసారి చూసి నేను విజిట్ కూడా చేస్తాను హలో నమస్తే ఈవారం నుండి చెప్పండి అక్కడే లైట్లు వేస్తా లేదా ఎట్లా రేపు సారి ఓటేద్దామో వద్ద అశోక్ అయితే మున్సిపల్ ఆఫీస్కి చెప్తా ఆయనకి చెప్పలేదా ముందుగా నువ్వు నాయకుడికి చెప్తే కదా ఓటేసి నాయకుడికి చెప్తే కంప్లైంట్ ఆఫీసులో పోయి గలాట్ చేస్తాడు మీరు వద్ద కే చెప్తే ఏడ వింటారు వాళ్ళు నువ్వు రేపు పొద్దున ఏడు గంటలకల్లా వెళ్ళిపో అశోక్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక అర్జీ ఇచ్చే లైట్లు మలగలేదాన్ని ఇచ్చినావా పోయే చేస్తాము అన్నారు అందరూ చెప్పినట్టే లేరు లే మొన్నదా కర్బోస్ ఉన్నాడు కదా చేయలేకపోయాడు ఇప్పుడు చేస్తాడు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది కదా గవర్నమెంట్ వచ్చిందని అన్ని అడుగుతా ఉండరు అయితే మొన్న ఎందుకు అడగలే మొన్న ఎందుకు అడగలేదు అని వాళ్ళు అస్సలు పట్టించుకోరా సరే సరే ఓకే ఓటు అయితే వేసినాం కదా ఓటు వేసినా కాబట్టి గట్టిగా అడుగుతా ఉండాలి వెరీ గుడ్ మేము కూడా గట్టిగా చేయమని ఇప్పుడే చెప్తాను అయితే

మరి ఇప్పుడు చెప్తే నీకు మూడు నెలలు పడుతుంది అర్జీ ఇచ్చేయండి ఒకటి మన గవర్నమెంట్ వచ్చినాక కొత్త పెన్షన్స్ ఇంకా నెల పడుతుంది మూడు నెలలకు ఒకసారి కదా పెన్షన్స్ రివ్యూ జరిగేది మీ మీకే కాల్ వస్తుంది మున్సిపాలిటీ నుండి మీకు ఫోన్ వస్తుంది డీటెయిల్స్ ఇచ్చేయి చేస్తారు రైట్ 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 హలో నమస్తే చెప్పండి తాగడానికి నీళ్ళు సరిగ్గా రావడం లేదు సిక్స్టీన్త్ వాడము ఇది ఎవరు మీకు అక్కడ కార్పొరేటర్ ఇప్పుడు చంద్రీబాబు గారు ఇన్ఛార్జ్గా ఉన్నారా

గిరిపేట అంటే వార్డ్ నెంబర్ ట్వంటీ 19 రైట్ రైట్ నేను చెక్ చేపిస్తాను ఒకసారి సింగరేన నేను చెక్ చేపిస్తాను అందుకే ఇండైరెక్ట్ గా నేనే పంపించి వెరిఫై చేస్తాను మీరు చెప్పినట్టుగానే ఉంటే ఇమిడియేట్ గా మార్క్ చేస్తాం ఆవేనే మార్క్ అందాలి డెఫినెట్లీ డెఫినెట్లీ థాంక్యూ కాదు